మా పేరు మైస కనకమ్మ, మా ఆయన పేరు స్వామి. నేను బీజేపీ నుంచి నిలబడ్డా.
అమ్మ, మీరు ప్రచారం చేస్తున్నారు కదా, మరి ప్రజల వైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీరు అడిగినప్పుడు ఏమంటున్నారు ప్రజలు?
ప్రజలందరూ మాకే సపోర్ట్ ఇస్తుర్రు, పువ్వు గుర్తుకే వేస్తామంటారు ఓటు.
ఓకే, ఇక్కడ మరి వాళ్ళు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు, ఏం పనులు చేయమంటున్నారు?
ఇక్కడ డ్రైనేజీలు ఇవన్నీ మోర్లు ఇవన్నీ ఆగిపోయినాయి, ఇవన్నీ క్లీన్ చేపియమంటారు, రోడ్లు ఓపిమంటారు.
మరి మీకు ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు కూడా పోటీ చేశారా?
ఇంతకు ముందుకు పోటీ చేసినాం కూడా. ధన్యవాదాలు.
సార్ చెప్పండి,
మైసా స్వామి కనకమ్మ నేను ఫస్ట్ వార్డు నుంచి పోటీ చేయడం జరిగింది.
దగ్గర పెట్టు. సార్ చెప్పండి, ఎలా ఉంది సార్ ప్రచారం, ఎలా జరుగుతుంది?
ప్రచారం మంచిగా జరుగుతుంది సార్, అందరూ మాకు సహకరిస్తారు. ఈ సహారం ఇది ఎక్కడ చూసినా ఈ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని చెప్తున్నారు. జర ముందుకు తీసుకుపోదామని మేము ముందుకు వచ్చినాం సార్. ఇదంతా.
సార్ చెప్పండి.
నా పేరు బండారి మహేష్, నేను బీజేపీ గజ్వెల్. ఈరోజు గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 1వ వార్డు అభ్యర్థిగా మా భారతీయ జనతా పార్టీ నుండి మైసా కనకమ్మ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇవాళ 1వ వార్డులో ఎక్కడ తిరిగినా కానీ, ప్రజల దగ్గరికి ఎక్కడికి పోయినా కానీ ప్రజలందరూ కూడా ఇలా పువ్వు, కమలం పువ్వు గుర్తుపట్టుకొని పోగానే మోడీ మోడీ అని చెప్పేసి ప్రజలందరూ చెప్తున్నటువంటి సందర్భం మాకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా 1వ వార్డులో ప్రజలందరూ కూడా చాలా నిర్ణయాలు తీసుకుని చాలా ఆలోచించుకున్నారు. ఇలా గతంలో ఉన్నటువంటి 10 ఏళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, 2.5 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిర్రు. ఇలా ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు తప్ప మా బతుకులు మాత్రం ఎక్కడేసినటువంటి గొంగళి అక్కనే ఉంది. మాకు మాత్రం ఎలాంటి మేలు జరిగినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ప్రజలందరూ ఆలోచన చేసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గజ్వేల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీని చూసినాం, కాంగ్రెస్ పార్టీని చూసినాం, అదేవిధంగా గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీని చూసినాం. అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చినాం కానీ ఇంతవరకు ఏ ఒక్కసారి కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వలేదని చెప్పేసి ఇలా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి,
నాయకత్వం జై బీజేపీ.
భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి. ఖచ్చితంగా బీజేపీని గెలిపించుకొని మేము ఖచ్చితంగా.